Welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా ఒకవేళ మీరు క్రొత్తగా ఈరోజే Ratnam Competitive ఛానల్ మేము చూస్తున్నాం సార్ అనుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి, ఓకేనా? అలాగే మిత్రులారా, మనకి రెండు వేల ఇరవై ఆరు అంటే నేను ఆల్రెడీ ఇక్కడ కొన్ని ఖాళీలకు సంబంధించినటువంటి నోటిఫైడ్ కూడా వచ్చినాయి, ఖాళీలు వచ్చినాయి. నేను ఆ జిల్లాలకు సంబంధించి ఓవరాల్గా ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఆరులో ఎందుకంటే మినిస్టర్ గారు, మంత్రి గారు చాలా స్పష్టంగా ఒక క్లారిటీగా చెప్పారు, మేము TET నోటిఫికేషన్ ఇస్తాం, ప్రతి ఏడాది DSC ఇస్తామని వారు చెప్పారు, నువ్వు నేను చెప్పలా. సో ఆ యొక్క దేని బేస్ చేసుకుని చెప్పారు అని అంటే రెండు వేల ఇరవై ఆరులో వచ్చేటువంటి ఎస్జిటి ప్రస్తుతం ప్రస్తుతం వరకు అయితే రాష్ట్ర వ్యాప్తంగానండి ప పద్దెనిమిది వందల అరవై ఖాళీలు ఉన్నాయి ఇప్పుడు. అంటే ఇవి కాకుండా రెండు వేల ఇరవై ఆరు నవంబర్ నాటికి రెండు వేల ఇరవై ఆరు నవంబర్ నాటికి అక్కడ రిటైర్మెంట్లు అయ్యేటువంటివి, ఇక స్కూల్ అసిస్టెంట్లు ఆయా అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి ప్రతి ఆ పోస్టులు, ఈ వివరాలన్నీ కూడా నేను సేకరించుకున్నాను. అందుకని గ్రూప్లో ప్రతి ఒక్కరికి నా గ్రూప్ వాళ్ళందరూ కూడా సో నువ్వు ఈ టార్గెట్ అదేందా ఇంత హార్డ్ వర్క్ చెయ్యాలి, అది ఒక సిస్టమేటిక్ అని చెప్పుకుంటూ వెళ్తున్నాను. సార్ నేను కూడా హార్డ్ వర్క్ చేస్తాను సార్, TET నాకు నూట నలభై మార్కులు ఇప్పుడు TET, ఎందుకంటే TET నోటిఫికేషన్ ఉంది కదా, ఈ TET నోటిఫికేషన్కి నూట నలభై మార్కులు లక్ష్యం. నువ్వు ఎస్జిటీనా ఎస్సీనా, లేదు నేను హిందీ హిందీ సార్, సో ఎవరైనా కానీ నీకు టాపిక్ వైజ్గా గుర్తుపెట్టుకో, నీకు లెసన్ వైజ్గా టాపిక్ వైజ్గా క్లాస్ ప్రకారంగా తెలుగు మీడియము ఇంగ్లీష్ మీడియము నీకు చాలా అద్భుతంగా మన బ్యాచ్లో అండి Ratnam sir competitive బ్యాచ్లో. ఇది నా WhatsApp number double seven nine three nine one two three double one, ఇది నా వాట్సాప్ నంబర్. నేను జాయిన్ అవుతా, నీకు DSCలో జాబ్ వచ్చేంత వరకు నీకు రాష్ట్రంలో ఏ కోచింగ్ ఉన్నా, రాష్ట్రంలో ఏ ఆన్లైన్లో ఉన్నా ఎక్కడైనా జాయిన్ అయిపోండి. కానీ హార్డ్ వర్క్ చేసే వాళ్ళు అయితేనే జాయిన్ అవ్వండి. హార్డ్ వర్క్ కాకుండా ఏ నాకు క్లాసులు చెప్తారా ఈ సోలంతా చెప్పమాక, నేను ముఖం మీద చెప్తున్నా, నేను క్లాసులు ఏమీ చెప్పను, ఎందుకంటే నాకు ఆఫ్లైన్ క్లాసులు ఉంటాయి బయట. నేను కేవలము నీకు ఉద్యోగం కావాలి, ప్రాక్టీస్ కావాలి అని అనుకుంటేనే నీకు లెసన్ వైజ్గా చెప్తున్నా, టాపిక్ వైజ్గా చెప్తున్నా. పైగా ప్రాక్టీస్ పెట్టిన తర్వాత ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎక్స్ప్లెనేషన్ కూడా నీకు పీడిఎఫ్లు వస్తాయి. ప్రతి పీడిఎఫ్ నువ్వు డౌన్లోడ్ చేసుకుని ఎక్సలెంట్గా రాసుకోవచ్చు.
సో ఇంత ఇంత హార్డ్ వర్క్ సార్ అంటే అలాగైతేనే జాయిన్ అవ్వు. సో అంతేగాని మళ్ళీ చాలామంది నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టి మీ టైం వేస్ట్ నా టైం వేస్ట్ మొక్క మీద చెబుతున్నా. సో కొంతమంది చేస్తూ ఉంటారు, వీళ్ళ చదివే క్యాండిడేట్లు కాదు, వీళ్ళ వేస్ట్ క్యాండిడేట్లు, నిజం పరమ వేస్ట్ అనమాట, వరస్ట్. ఎందుకంటే మనం ఇక్కడ అడిగేది చెప్పేది ప్రతి విషయాన్ని కూడా చాలా క్లియర్ కట్గా చెప్తాను నేను ఎప్పుడు కూడా, అర్థమైందా? సో అది షెడ్యూల్ ఇచ్చి షెడ్యూల్ ప్రకారం ప్రిపేర్ అవ్వకపోతే ఏం చేస్తావు? నోటిఫికేషన్ ఇచ్చి నీకు టైం లేకుండా చేస్తే మళ్ళీ అడుగుతారు, టైం ఇస్తారా, టైం పెంచుతారా, మరి పొడిగిస్తారా అని ఏడ్చేది మనమే, అవునా కదా? సో నేను అందుకనే ప్రతి విషయాన్ని కూడా నేను మీకు చాలా స్పష్టంగా చాలా క్లియర్గా క్లారిటీగా చెబుతున్నా. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు ఇక్కడ అర్థం చేసుకోండి మిత్రులారా, ఓకేనండి? సో ఏంటి సార్ మరి ఈ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు DSC నియామకాల పత్రాలు, DSC నియామకాల పత్రాలకి పంతొమ్మిదో తారీఖున ఇస్తామని చెప్పారు. కానీ వాతావరణం అనుకూలించక సో అక్కడ ఉన్నటువంటి ఆ పరిస్థితి ప్రభావం వల్ల అవన్నీ కూడా మునిగిపోయాయి. సో ఆ బురదమయం, అవునా కదా? సో అదంతా కూడా బురదమయమని మనకి చాలా స్పష్టంగా కనబడతా ఉంది. అలాగే దయచేసి గుర్తుపెట్టుకోండి, ఇరవై ఐదున అంటున్నారు, ఇప్పుడు ఇరవై ఐదున అధికారికంగా విద్యాశాఖ నుంచి వెల్లడించడం జరుగుతుంది. మరి కోర్టు ఏదో చెప్పింది కదా సార్ అంటే, కోర్టు చెప్పింది, కోర్టు చెప్పినటువంటి విషయాల్ని పాటించడమా పాటించకపోవడం అన్నది ఇక అదంతా కూడా విద్యాశాఖ కోర్టు న్యాయపరమైనటువంటి చూసుకుంటారు, అదేనా? సో వస్తుంది ఏంటి, ఇరవై ఐదున నియామక పత్రాలు వారికి మళ్ళా ఏర్పాటు చేసి ఇస్తామని అంటున్నారు, అది గుర్తుపెట్టుకోండి. TET నోటిఫికేషన్ సంబంధించి ఆల్రెడీ వచ్చిందండి. ఏది TET నోటిఫికేషన్ నవంబర్లో మీకు చాలా క్లియర్గా క్లారిటీగా చెబుతున్నారు. శశిధర్ గారు చాలా స్పష్టంగా చెప్తున్నారు, కోన శశిధర్ గారు ఎంత స్పష్టంగా ప్రతి సంవత్సరం నవంబర్లో నోటిఫికేషన్ నవంబర్లోనే ఉంటుంది, మీకు ఎగ్జామ్ డేట్లు వాళ్ళు చెప్పరు. అదే ఎందుకు చెప్పరంటే TET కోసం కన్వీనర్ని ఏర్పాటు చేయాలి, TET కన్వీనర్ రావాలి, TET కన్వీనర్ వచ్చిన తర్వాత అప్పుడు టీసీఎస్ వారు కానీ ఇవన్నీ తీసుకోవడం జరుగుతుంది. ఇక డిఎస్సికి సంబంధించి ఏమంటే రెండు వేల ఇరవై ఆరులో డిఎస్సికి సంబంధించి గవర్నమెంట్ ఇప్పటికైనా ఈ నార్మలైజేషన్ విధానాన్ని ఎత్తేసి ఒకే జిల్లా ఒకే పేపర్, వయోపరిమితి కూడా నలభై ఎనిమిదికి పెంచకపోతే చాలామంది అభ్యర్థులు నష్టపోతారు. ఇప్పటికే పాపం ఉన్న రాయాల్సిన అభ్యర్థులు రాయలే. ఇప్పుడు ఖచ్చితంగా నలభై ఎనిమిది సంవత్సరాలు ఫార్టీ ఎయిట్ వయోపరిమితి పెంచకపోతే నిజంగా చాలామంది అభ్యర్థులు అయితే కనుక ఎందుకు మాకు ఈ చదువు, ఎందుకంటే రావడమే ఎనిమిది ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాల తర్వాత DSC వచ్చింది.
సో ఇప్పుడేమో ప్రభుత్వము one by one one by one ఇస్తారంటుంది. ఇస్తున్నప్పుడైనా మాకు న్యాయం జరగకపోతే మాకెందుకు, మా చదువులు ఎందుకు అని చాలామంది అభ్యర్థులు నష్టపోతున్నారు. ఒకే జిల్లా ఒకే పేపర్, ఒకే జిల్లా ఉండాలి, రెండు ఆఫ్లైన్లోనే పెట్టాలి. అలాగే అభ్యర్థులు చాలామందికి రకరకాలుగా మీరు పథకాలు ఇస్తా అన్నారా, ఇస్తున్నారా ఇవ్వట్లేదు అన్నది సెకండరీ, అయితే మేము అడగట్లే. కానీ నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి కూడా ఇవ్వట్లే. ఇప్పుడు చాలామంది కోచింగ్లకు వెళ్తానికి కూడా పరిస్థితి వల్ల కావట్లే. ఈ వల్ల కానప్పుడు ప్రభుత్వం ఏం చేయాలి? ఖచ్చితంగా నిరుద్యోగ భృతి అని ఇవ్వాలి. లేదు కోచింగ్లకి తెలంగాణ చూడండి, తెలంగాణలో చాలా ఫ్రీ, మీకు తెలుసలేదు. ఆల్మోస్ట్ మీకు అన్ని రకాల ఉద్యోగాలకు గవర్నమెంట్ ఆరు నెలలు ఫ్రీ ఇచ్చింది, సిక్స్ మంత్స్ పీరియడ్. చూసుకోండి కావాలంటే, నేను చెప్పింది అవునా కాదా? ఆఫ్లైన్లోనే, అది కూడా ఆఫ్లైనే. ఇక చూడండి, ఈ అగ్రికల్చర్ పశుసంవర్ధక లైబ్రరీ ఈ ఖాళీలు కూడా వచ్చినాయండి ఆల్రెడీ. నాకు తెలిసినంత వరకు కూడా మీకు ఈ ఫ్యూ డేస్ ఈ ఫ్యూ డేస్లో అగ్రికల్చరు, నెక్స్ట్ వెటర్నరీ, వెటర్నరీకి సంబంధించి లైబ్రరీకి సంబంధించి మీకు నోటిఫికేషన్లు అయితే కనుక విడుదలవుతాయి. నాకు చాలామంది ఈ లైబ్రరీకి సంబంధించిన వాళ్ళు చాలామంది ఫోన్ చేస్తున్నారు. నేను ముందే చెప్తున్నా, నీకు నిజంగా నీకు నిజంగా చదివే ఉద్దేశం ఉంటే, సార్ నేను లైబ్రరీ ప్రిపేర్ అవుతున్నాను సార్ అంటే ఆల్రెడీ మన బ్యాచ్ ఉంది, జనరల్ స్టడీస్ అనే బ్యాచ్. రేపు మీకు ఏపీపీఎస్సీ నుంచే ఎగ్జామ్స్ ఇయ్యి, అదేదా? సో ఏపీపీఎస్సీ నుంచి ఎగ్జామ్స్ జరుగుతుంది. నేను మీకు ఇంత అద్భుతంగా సో ఈ బ్యాచ్లు అన్నీ వేసాను. జనరల్ స్టడీస్ బ్యాచ్లు వేరు, ఈ డిఎస్సి బ్యాచ్లు TET DSC బ్యాచ్లు వేరు, జనరల్ స్టడీస్ బ్యాచ్లు వేరు. ఇక్కడ మీకు ఎందుకు గవర్నమెంట్కి చెబుతున్నామంటే, కొంతమంది ప్రభుత్వ ఉపాధ్యాయులు ఉన్నారు, కొంతమంది ప్రభుత్వ ఉపాధ్యాయులు వాళ్ళు అటు ప్రభుత్వాన్ని మోసం చేస్తున్నారు, నిరుద్యోగుల్ని మోసం చేస్తున్నారు, తల్లిదండ్రుల్ని మోసం చేస్తున్నారు, పాఠశాలని గుడ్లు కూడా మోసం చేస్తున్నారు. వాళ్ళు వీళ్ళు ఎప్పుడు మోసంతోనే బతుకుతారు. వాళ్ళు వాళ్ళు మోసగాళ్ళని మోసగాడే తప్పేం కాదు, తెలుసుకోండి, ఇప్పటికైనా నేర్చుకోండి, మీరు జాగ్రత్తగా ఉండండి. అంతకనే నేను చెప్పేది ఏమీ కాదు, దయచేసి ఓకేనా. వీటికి సంబంధించిన నోటిఫికేషన్లు వస్తున్నాయండి, వీటికి వచ్చేస్తున్నాయి. లైబ్రరీకి సంబంధించి ఫ్యూ డేస్లో విడుదల, ఇవన్నీ ఏపీపీఎస్సీ నుంచి విడుదల అవుతాయి. నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. నిన్ను నమ్ము నమ్మకపోని నీ నెత్తి మీద సెంగేసి నేను చెప్పట్లే. నమ్మాలనుకుంటే నమ్ముతావు, సో చదవాలనుకుంటే చదువుతావు, ప్రాక్టీస్ చేయాలనుకుంటే చేస్తావు, నీ ఇష్టం అండి ఏది.